నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం.
ఎందుకన్నయ్య, నేను వెళ్తుంది ఎగ్జామ్ రాయడానికి.
పర్లేదమ్మా, తీసుకెళ్ళు. చూసి రాసావంటే ఎక్కువ మార్కులు వస్తాయి.
आती क्या खंडाला?
खंडाला गई कुबे गंडी पेट ले जाएंगे।
అన్నయ్య అన్నావంటే ఎదురవన, పనిపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కదలవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
అన్నయ్య, అది ఇతను చేతననే నా క్లాస్మేట్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం.
నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటానంటే ఏదైనా చేస్తానమ్మా. నీ సంతోషమే నా సంతోషం.
జాబిల్లి ఒకటైతే మా చెల్లి, మధుని రాఘవుని కలబోతే బాబా అని, ఇద్దరొక్కటయ్యే పెళ్ళి ఈడు జోడు పెళ్ళి, ఇంటి పేరు మార్చే పెళ్ళి జంట నడక పెళ్ళి. మధుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, ఇంటి పేరు మార్చే పెళ్ళి జంట నడక పెళ్ళి.
ఈ విషయం ఎలాగైనా ఆయన రాగానే చెప్పాలి.
లక్ష్మి, డోర్ది లక్ష్మి.
ఏంటండి తాగొచ్చారా?
నోర్లేసిందండి, తాయి రాకూడదా? ఒక్కటిచ్చానంటేనా ఆకలిస్తుంది, అన్నం పెట్టు. ఇదేమంటే కనీసం సరిగ్గా వండడం రాదు, నువ్వేం పెళ్ళానివే?
ఎందుకు, ఇప్పుడు ఏమైంది?
ఆ? నీ మొహంలోనే ఉంది, వంట ఎలా వండాలో కూడా చెప్పలేదు మీ అన్నయ్య నీకు. అంటే ఇప్పుడు నిన్ను నేను కొట్టాను, రాత్రి రంపాన పెడుతున్నాను, ఊరంతా తెలియాలా? దగ్గర్రా రావే, అరవకు అరవకు, నోరు మూయి, అరిచావంటే చంపేస్తా.
అమ్మా లక్ష్మి.
అన్నయ్య ఇదేనా రావడం? రా అన్నయ్య రా. ఎట్లున్నావు అన్నయ్య?
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను అన్నయ్య. ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
బావగారేంటి చాలా కోపంగా ఉన్నారు?
అలా ఏం లేదన్నయ్య, ఏదో వర్క్ టెన్షన్ అనుకుంటా. సరే అన్నయ్య, భోజనం పెట్టనా?
వద్దమ్మా, కొంచెం పనుంది, వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, సరేనా? జాగ్రత్త.
ఒసేయ్, పెళ్ళప్పుడు కట్నం ఇస్తాను ఒప్పుకున్నాడే మీ అన్నయ్య, ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలేదు. కట్నం ఇచ్చేదాకా ఈ ఇంట్లో అడుగు పెట్టొద్దని చెప్పు. ఒకవేళ అడుగు పెడితే కాళ్ళు ఇరుగుతాయి. వాడివి కాదు నీవి, గుర్తు పెట్టుకో.
నా చెల్లి ఎన్ని కష్టాలు పడుతుందా, కానీ నా ముందు నేను బాధపడకూడదని ఆనందంగా ఉన్నట్టు నటిస్తుంది. చెల్లెలు ఆనందంగా ఉండటానికి ఏమన్నా చేయాలి, చేస్తాను.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై మిగిలావే పూట. రా చెల్లి అని పిలిచి కన్నీళ్లు తుడిచేసి ఆ అన్న చెల్లెలికి ఈ శాపమా ఎవ్వరూ లేరని దుఃఖమే గుండెలో నిప్పులే చుట్టితే అన్నకు దూరమై మోడులా. దిక్కులేని పక్షిలాగా బతుకున్నా.
అమ్మా లక్ష్మి, నా చెల్లెలు ఎక్కడా? నా చెల్లెలు ఎక్కడా?
రేయ్, నీ చెల్లెల్ని ఎప్పుడో తన్ని తరిమేశాను రా. నా చెల్లి రా రే, రే రే, నా చెల్లి, నా చెల్లి రా, నా చెల్లేది రా. రే, నీ చెల్లిని తరిమేశాను రా, అవతలికెళ్ళు.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా. నా ఇంట నువ్వుంటే మాయమ్మె ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా. ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా.
ఇవాళ రాఖీ పండుగ కదా అన్నయ్య. ఈ రాఖీ నీకు కడతానో లేదో చాలా ఏడ్చాను అన్నయ్య. రాఖీ అంటే తెలుసు కదా అన్నయ్య, రక్షాబంధన్. చెల్లెలు చనిపోయేంత వరకు అన్నయ్య తోడునివ్వాలని, రక్షణివ్వాలని. ఇప్పుడు నాకే కాదన్నయ్య, నా బిడ్డకు కూడా నువ్వే రక్ష, నువ్వే రక్ష అన్నయ్య, నువ్వే రక్ష, నువ్వే రక్ష, నువ్వే రక్ష.
నిన్ను మహాలక్ష్మిలా పుట్టింటికి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఇంత దురదృష్టం ఏ అన్నయ్యకి రాకూడదు.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా.
నా ఇంట నువ్వుంటే మాయమ్మె ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా. ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా. తల్లి, తల్లి, నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
సూపర్ సూపర్ చేశారమ్మా.
జల్దీ కరే బాస్ का.